సూత్రము నెరుగక కొందర పాత్రులునై ముక్తి పదమునందగనాశన్ యాత్రలు తిరిగి మునుభవ మూత్రావ్రాతాది ఫలమే ముక్తి లేదన్నా. అందున బావా బంధామిడదన్నా. నేత్రామధ్యమునందు సూత్రాధారుని గనియు చిద్రూపముందియు సింధులు ద్రోకిన చిద్రూపముందియు సంతోషముందిన ముక్తి లేదన్నా. అందున భవ బంధమిడదన్నా. ఇక్కడ ఏం రాసిన స్వాముల వారు? సూత్రము నెరగ కొందరు అపాత్రులునై అంటే ఇక్కడ సూత్రం అంటే తెలుసుకునాలి, దైవరహస్యం అర్థం కాక. అపాత్రులునై, సూత్రం ఎరగినటువంటి వాడు అపాత్రుడే కదా. పాత్రోచిత దానం అని అన్నారు పెద్దలు. మరి అపాత్రుడై మరి సూత్రం కొందరు అపాత్రులై ముక్తి పదము నందగనాశన్, ముక్తి నొందాలని చెప్పి యాత్రలు తిరుగుతూ ఉంటారు అనేకంగా. అనేక యాత్రలు తిరుగుతే దానివల్ల వచ్చేది ఏముంది? అట్లా ముక్తి లభించదు అని. ఇంకా కర్మ ఎక్కువ అవుతుంది. యాత్రలు తిరగాలంటే అనేకమైన డబ్బు పోగు చేసుకోవాలి, కర్మ చేయాలి, దానికి తగినంత తీసుకొని అనేక యాత్రలు తిరుగుతూ ఉంటాం మనం. ఇట్లా దానివల్ల కర్మ ఇంకింత పెంపొందు అవుతుంది తప్ప ముక్తి అట్లా లభించదు అని. అందున ఈ భవబంధము తొలగిపోదు. మూత్ర వ్రాతాది ఫలమే ముక్తి లేదన్నా అంటాడు. మూత్ర వ్రాతాది ఫలమే అంటే ఏమిటి ఇక్కడ? మళ్ళీ జన్మ తప్పదు అని. మళ్ళీ అనేక జన్మలకు దారి అవుతుంది. జన్మ అంటే ఇక్కడ ఏం చెప్పింది పెద్దలు? జన్మ అంటే సంకల్ప వికల్పాలు కూడా జన్మనే. సంకల్పమే సంకల్పో బంధ అంటే ఇట్లా సంకల్పం వస్తుంది. యాత్రలు తిరిగి వచ్చినామంటే దాదాపు ఇరవై ముప్పై వేలు అయిపోయినాయి అనుకో. ఆ ఇరవై ముప్పై వేలు నువ్వు సంపాదించి తీసుకుపోయినావో లేకపోతే అప్పు తెచ్చినావో మళ్ళీ దానికి సరిపోయినంత మళ్ళీ కర్మ చేయాలి కదా. కాబట్టి ఇది జన్మనే కదా, మళ్ళీ జన్మకు దారి తీస్తుంది. అట్లా నీకు ముక్తి లభించదు. కాబట్టి జన్మకు దారి తీస్తుంది. ముక్తి లేదన్నా అందున భవబంధము వీడదన్నా. నేత్ర మధ్యమునందు సూత్రధారుని గనియు. నేత్ర మధ్యమునందు అంటే ఇక్కడ మన యొక్క నేత్రము మధ్యన అంటే ఇప్పుడు రెండు నేత్రములకు మధ్యన ఎందుకో యోగ శాస్త్రాన్ని అనుసరించి అనేక సాధనలు చేసి ముక్తిదాంత దర్శనం చేసుకొని ఇంకా ఇంతకంటే ఇదే ఆత్మ, ఇదే పరమాత్మ, ఇదే అచలము, దీనికంటే మించింది లేదని చెప్పి సంతోషం పొందిన అదే ఆనందంలో ఎప్పుడు అట్లా మునిగే వాళ్ళు ఉన్నారు. అప్పుడు మరి అట్లా ప్రయోజనం లేదు. నేత్ర మధ్య సూత్రధారుని కనియు, అది సూత్రధారుడు అక్కడ ఉండి సర్వ నాటకం ఆడిపిస్తా ఉన్నాడు ఇదంతా కూడా, జగత్తునంతా కూడా కదా. కన్ను తెరిచే చూడ కలదు సమస్తంబు, కన్ను మూసి చూడ కానరాదు, గురుని కన్ను లేక గురి తెలియలేరు రా శంకరాంజనేయ శంకరులు అని చెప్పి స్వామి వారు రాస్తున్నారు. కన్ను తెరిచి చూస్తే సర్వం కనబడుతుంది. కన్ను చూపు అయితే ఎక్కడ చూస్తున్నావు అక్కడ నడుస్తావు. కన్ను మూసి చూడ ఏమి కానరాదు కదా. ఇవి రెండు. కన్ను తెరుచుకోవడం అంటే జ్ఞానం, తెలివి కలిగి నడుచుకోవటం అంటే ఇక్కడ అనేకమైనటువంటి జ్ఞానం రూపాంతరం చెందుతూ ఉందన్నమాట మనం తెలుసుకునే కొద్దీ. ఈ విద్య వల్ల తల్లి తండ్రి గురువు దైవం అనేది ఉంది కాబట్టి మరి ఆ గురువు వల్ల సకల విద్యలు మరి ఆ చదువు బాగా నేర్చుకొని ఆ సో ఆ చదువు వల్ల జీవనోపాధి కొరకు ఏదో ఒక ఉద్యోగము వ్యాపారం ఇంకోటి చేసుకుంటూ మరి అట్లే శాస్త్రము పురాణం ఇతిహాసములు సర్వగ్రంథ సారాంశం అంతా తెలుసుకోవడం, దాని ద్వారా ఆత్మతత్వాన్ని కూడా సాధన ద్వారా తెలుసుకుంటే ఇంకా అప్పుడు అయమాత్మ బ్రహ్మము నేనే బ్రహ్మము అనే స్థితికి ఎదగవచ్చు. అది కన్ను తెరుచుకొని నడుచుకున్నట్టు. కన్ను తెరిచి చూడా కలదు సమస్తంబు, కన్ను మూసి చూడా అంటే ఏం తెలియకపోవడం, అజ్ఞానంధకారంలో తినటం, పని చేసుకోవటం, పండుకోవటం, పిల్లలు కనటం, ఈ మూడు. అంటే ధర్మం, అర్థం, కామం, మోక్ష మార్గాన్ని అనుసరించలేదు అతను. ఇది అజ్ఞానంధకారంలో ఉండేవాడు, మరపులో మునిగిపోయేవాడు. కాబట్టి ఈ రెంటి విషయం తెలియాలి అంటే గురుని కన్ను ఉండాలి. గురుపదేశ అనుగ్రహం వలన గురుపదేశం పొంది ఆ గురుసేవ వల్ల ఆయన అనుగ్రహం కలిగితే గురుని కన్ను లభిస్తుంది. గురుని కన్ను ఎప్పుడైతే తెలుస్తుందో ఈ దీని యొక్క సంధి అర్థమైపోతుంది నీకు. జనన గ్రంథిని ఛేదించడానికి అది ఉపయోగపడుతుంది. నేత్ర మధ్యమునందు సూత్రధారుని గనియు సంతోషం పొందిన, అట్లా సంతోషపడితే ప్రయోజనం లేదు. చిద్రూపం పొంది సంతోషం పొందిన ముక్తి లేదన్నా దానివల్ల ముక్తి పొందవు. అది దేహంతో పాటు పోయేదే గనక దాన్ని తెలుసుకోవడం వల్ల మనకేం ముక్తి లభించదు అని.
జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజుకు జై. వేలేము లేదు, తత్వమునొకటే.